Vikarabad జిల్లా మర్పల్లి మండలం దామస్తాపూర్ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ చుట్టుపక్కల చూస్తే మనము గత రెండు మూడు రోజుల నుంచి ఎడతెరిపి కురుస్తున్న వర్షాల వల్ల మరి వాగులు వంకలన్నీ పొంగి పొర్లుతున్నాయి. పొలాల్లో ఎక్కడ చూసినా కూడా నీళ్లు ఆగిపోయినాయి. మరి వాగుల చుట్టుపక్కల అయితే పొలాలు ఉన్నాయో వాగి పొంగి మా ఆల్మోస్ట్ ఈ గ్రామానికి చెందిన నూట ఇరవై ఎకరాలలో వాగు పొంగి పొరలడం వల్ల ఇక్కడ మనం పత్తి పంట చూస్తున్నాము. పత్తి పంట పూర్తిగా ఏదైతే ఇంకొక నెల రోజుల్లో దీన్ని కాపుకొచ్చిన పంటని మరి పూర్తిగా కొట్టుకుపోయింది వర్షంలో. పక్కన చూస్తే కంది, మొక్కజొన్న, ఈ రైతులందరూ కూడా పెద్ద ఎత్తున నష్టపోయారు. ఇక్కడ మనకి రైతు ప్రత్యక్షంగా ఉన్నాడు. ఆయన బేగరి సమ్మయ్య.
సార్.
మరి ఆయన ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి, రైతు. ఉన్న అర్ధ ఎకర పొలానికి ఇప్పటికే దాదాపు యాభై యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టిండు. ఇక్కడ విత్తనాలు కానీ ఎరువులు కానీ ఏవి కూడా ప్రభుత్వం ఇంతవరకు అతనికి సాయం చేయలేదు.
కాయలు కనబడుతున్నాయి సార్, మీ కళ్ళ ముందరనే సార్.
సొంత ఖర్చులతోనే విత్తనాలు తీసుకొచ్చి మరి నాటడం జరిగింది. మరి ఇంతవరకు కలుపు తీసిండు, మందు కొట్టిండు, కింద అడుగు మందు వేసిండు, ఇవన్నీ ఖర్చులైనాయి. మళ్ళీ ఆయన ఆయన కష్టం ఏదైతే ఉందో ఆయన భార్య పిల్లలు తాను ఇక్కడే కూలి పని చేస్తారు ఇదే పొలంలో. ఈ అర్ధ ఎకర పొలాన్ని కూడా ఆయన కాపాడుకోలేకపోయి పూర్తిగా నష్టపోయింది. ఏ మాత్రం కూడా ఇది చేతికొచ్చే పరిస్థితి లేదు.